నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, స్వాతంత్ర్య సమర యోధుడు, ఆంధ్రా బ్యాంకు వ్యవస్థాపకుడు భోగరాజు పట్టాభి సీతారామయ్య ముందు చూపు అందరికీ ఆదర్శమని ముడ చైర్మన్ మట్టా ప్రసాద్ అన్నారు. సోమవారం మచిలీపట్నం పోర్టు రోడ్డులోని పట్టాభి సీతారామయ్య నివాసాన్ని ముడ చైర్మన్ ప్రసాద్ సందర్శించారు. మహాత్మాగాంధీ ఫోటో ఎగ్జిబిషన్ను తిలకించారు. మహిళలు కుట్టు శిక్షణా కార్యక్రమాన్ని పరిశీలించారు. గాంధీ కస్తూరిబా సంఘ నాయకులు సింగరాజు గోవర్ధన్ ఈ భవనంలో నిర్వహిస్తున్న కార్యక్రమాలను వివరించారు. విద్యార్థులకు నిర్వహిస్తున్న పోటీలను వివరించారు. శిథిలమైన భవనాన్ని 14 లక్షలతో మరమ్మతులు చేయించామన్నారు. విద్యార్థుల్లో దేశభక్తిని నింపేందుకు కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమాల్లో బీజేపీ నాయకులు ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి, పంతం గజేంద్ర, ప్రమీల తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మట్టా ప్రసాద్ మాట్లాడుతూ హెరిటేజ్ భవనాలను పరిరక్షించుకోవాలన్నారు. కార్తీకమాసం ముగిసిన సందర్భంగా నాగులేరు వద్ద సోమవారం తెల్లవారుజామున వేలాది మహిళలు పోలెమ్మను స్వర్గానికి పంపే కార్యక్రమంలో భాగంగా వేలాది మహిళలు దీపారాధనలు చేశారు. నాగులేరులో పుణ్య స్నానాలు చేసి అరటి డొప్పల్లో సంప్రదాయ సిద్ధంగా దీపాలు వెలిగించి నాగులేరులో వదిలిపెట్టారు. తెల్లవారుజాము 4 నుంచి ఉదయం 7 గంటల వరకు దీపారాధన కార్యక్రమం జరుగుతూనే ఉంది. ఇనకుదురు సీఏ పరమేశ్వర్ ఆధ్వర్యంలో ట్రాఫిక్ను క్రమబద్ధీకరించారు. శక్తి టీం సహకారంతో నాగులేటి ఒడ్డున ప్రత్యేక విద్యుత్ దీపాలను వెలిగించారు. నాగులేటి ఒడ్డున పాదరసంతో రూపొందించిన రసలింగేశ్వరుని వేలాది భక్తులు సందర్శించారు. పోలీస్ వర్గం కార్యక్రమంలో భాగంగా నాగులేరుకు వెళ్లలేని మహిళలకు రాబర్టు సంపేటలోని రామలింగేశ్వర స్వామి దేవాలయంలో కృత్రిమ చెరువును ఏర్పాటు చేశారు. నిలువెత్తు పరమశివుని ఎదురుగా మహిళలు ఆ కృత్రిమ చెరువులో దీపారాధనలు చేశారు. రామలింగేశ్వర స్వామిని దర్శించుకున్నారు. బందరు మండలంలోని గతుకుల రోడ్లకు R&B అధికారులు మరమ్మతులు చేపట్టారు. తాళ్లపాలెం నుంచి రోడ్డు ఎంతో గతుకులుగా ఉండేది. ఈ రోడ్డును 20 లక్షలతో మరమ్మతులు చేయడం ప్రారంభించారు. రోడ్డు మరమ్మతు పనులు చురుగ్గా సాగుతున్నాయి. అలాగే కోన నుంచి కమ్మవారి చెరువు వెళ్లే రోడ్డుపై వాహన చోదకులు చాలా ఇబ్బందులకు గురయ్యేవారు.
ఇప్పుడా రోడ్డును 40 లక్షలతో మరమ్మతులు చేయడం ప్రారంభించారు. జిల్లాలో ఇలా 14 కోట్లతో 45 రోడ్ల మరమ్మతులు చేపట్టారు. ఈ నెల 14 నుంచి 24 వరకు జరిగే జాతర ఉత్సవాలను పురస్కరించుకుని పెడన పైడమ్మ తల్లి రంగుల అలంకరణ కోసం మంగళవారం ఉదయం బయలుదేరి machilipatnam వెళ్లారు. స్థానిక కొత్తపేటలోని ఆలయం నుంచి machilipatnam బయలుదేరిన పైడమ్మ తల్లికి ఆలయం వద్ద ఈవో మోహనరావు, వ్యవస్థాపక ధర్మకర్త తోటరామారావు, అభివృద్ధి కమిటీ సభ్యులు, భక్తులు ఘనంగా వీడ్కోలు పలికారు. వీడ్కోలు అనంతరం ఆమె ప్రత్యేకంగా అలంకరించిన వాహనంపై ఊరేగింపుగా బయలుదేరి machilipatnam వెళ్లారు. machilipatnamలోని ఒక ఆలయంలో రంగుల అలంకరణ పూర్తయిన తరువాత ఉత్సవాల ప్రారంభం రోజైన ఈ నెల 14న తిరిగి ఆమె పెడన చేరుకుంటారు. కాగా అమ్మవారు ఊర్లో లేనందున ఆమె తిరిగి వచ్చే వరకు పట్టణ ప్రజలకు రక్షణగా ఆమె ఘటంను పట్టణంలో ఊరేగిస్తారు. machilipatnam Narayana హైస్కూల్లో సోమవారం విద్యార్థులకు ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు. రామకృష్ణ డెంటల్ క్లినిక్ వైద్యులు వైద్య సేవలందించారు. ప్రిన్సిపాల్ విన్నకోట హరిణి ఆధ్వర్యంలో డాక్టర్లు ఎస్ రామకృష్ణ, ప్రవల్లిక, నిహారిక, దివ్యశంకర్, సిహెచ్ ఈశ్వరిలు వైద్య సేవలందించారు. ఈ కార్యక్రమంలో Narayana high school AGM Sumanth, dean Ajja Sivakumar, Chandana, Ravikumar తదితరులు పాల్గొన్నారు. క్రిస్మస్ పండుగను దృష్టిలో ఉంచుకుని machilipatnam నగరంలోని వివిధ చర్చిలను విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఆర్సీఎం, నోబుల్, హైనీ, ఇంగ్లీషు, తెలుగు చర్చిలలో ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమాలు ప్రారంభించారు. క్రైస్తవ సోదరులు తమ ఇళ్లలో బాలయేసు కార్యక్రమం చేపట్టారు. చర్చిల వద్ద క్రిస్మస్ ట్రీలు ఏర్పాటు చేశారు. చర్చిలపై స్టార్లు ఏర్పాటు చేశారు. machilipatnam ఆర్సీఎం చర్చిలో ఫాదర్లు ఎన్ డేవిడ్ రాజు, జోజిబాబు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. చిలకలపూడి పోలీసు స్టేషన్ పరిధిలో శక్తి టీంలు సోమవారం ఈవ్ టీజింగ్కు పాల్పడుతున్న ఆకతాయిలను అదుపులోకి తీసుకున్నారు. లేడీయాంప్తిల్ మహిళా జూనియర్ కళాశాల విద్యార్థులను టార్గెట్ చేస్తూ ఈవ్ టీజింగ్కు పాల్పడుతున్న ఒక ఆకతాయిని అదుపులోకి తీసుకున్నారు. సీఏ అబ్దుల్ నబీ కౌన్సెలింగ్ నిర్వహించారు. ఆకతాయి తల్లిని పిలిపించారు. పిల్లలను జాగ్రత్తగా ఉంచుకోవాలని సూచించారు. machilipatnamలో అనుమతులు లేకుండా వేస్తున్న లేఅవుట్లపై సోమవారం కలెక్టర్ బాలాజీకి పలువురు ఫిర్యాదు చేశారు.
బందర్కోటలో వేసిన లేఅవుట్కు పర్మిషన్ లేదంటూ మాజీ కౌన్సిలర్ బచ్చుల అనిల్ కుమార్ ఫిర్యాదు చేశారు. దీనిపై కలెక్టర్ స్పందించి డిపిఓను విచారించాలని ఆదేశాలు జారీ చేశారు. భవిష్యత్తులో మెడికల్ కళాశాల ఉన్న కరగ్రహారం రోడ్డు బందరు పోర్టు రోడ్డుకు కలిసే అవకాశాలు ఉన్నందున ఈ ప్రాంతంలో వ్యాపారులు లేఅవుట్లు వేయడం ప్రారంభించారు. అయితే ఈ లేఅవుట్లకు నగర పాలక సంస్థ ముడాల నుంచి అనుమతులకు దరఖాస్తు చేశారు. అనుమతులు లభించకుండానే లేఅవుట్లు వేసి వ్యాపారులు అమ్మకాలు చేస్తున్నారని మాజీ కౌన్సిలర్ అనిల్ కుమార్ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. 2 రోజుల క్రితం కాకినాడ పోర్ట్ నుండి ఆఫ్రికా కంట్రీకు రేషన్ బియ్యం నౌకల ద్వారా అక్రమ రవాణాకు పాల్పడుతున్న 32,000 టన్నుల బియ్యం నౌకను ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ పవన్ కళ్యాణ్ సీజ్ చేసిన విషయం హర్షించదగ్గ విషయమే. అయినప్పటికీ కాకినాడ పోర్టులో 42,000 టన్నుల రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్న can star నౌకను తనిఖీ చేయలేదు అని మాజీ ఎమ్మెల్యే పేర్ని నాని విమర్శించారు. Can star తనిఖీ చేయకపోవడానికి గల కారణం వేల్పూరి శ్రీనివాసరావు ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి వియ్యంకుడు కావడమే. వేల్పూరి శ్రీనివాస్ అక్రమంగా తరలిస్తున్న 42,000 టన్నులు ఉప ముఖ్యమంత్రి దృష్టికి రాలేదా? కస్టమ్స్ అధికారులు, పోర్ట్ అథారిటీ అధికారులు పక్కనే ఉన్న నౌకలోకి వెళ్లడానికి పర్మిషన్ ఇవ్వట్లేదు అనడం హాస్యాస్పదం అన్నారు. machilipatnam బెల్లంకొట్ల సందులో ఉన్న మిస్టర్ నోట్ షోరూంపై ఆహార భద్రతా అధికారులు దాడి చేశారు. నాసరకం జీడిపప్పు, ఖర్జూర పళ్లు అమ్ముతున్న మిస్టర్ నోట్ షాపుపై సోమవారం ఆహార భద్రతా అధికారులు దాడి చేశారు. వినియోగదారులు చేసిన ఫిర్యాదు మేరకు అధికారులు తనిఖీ చేశారు. డ్రై ఫ్రూట్స్ శాంపిల్స్ తీసుకుని పరీక్షకు పంపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.